హాయ్, నమస్తే. Oka chinna maata. ఒక మగాడు మంచి మగాడుగా అర్హత పొందాలి అంటే ఈ లక్షణాలు తప్పకుండా ఉండాలి. తల్లిదండ్రుల కోసం తన కలలను త్యాగం చేసేవాడై ఉండాలి. అక్క చెల్లెళ్ళ కోసం సరదాలను వదులుకునేవాడై ఉండాలి. ప్రేమను మాటల్లో చెప్పడం చేతకాని వాడై ఉండాలి. తన నైపుణ్యానికి గుర్తింపుని వెతుకుతూనే ఉండాలి. కుటుంబ అవసరాల కోసం పరుగు పెడుతూనే ఉండాలి. ప్రేమించే వారి ముందు చిన్న పిల్లాడిగా మారేవాడై ఉండాలి. నటించడం తెలియక కోపాన్ని చూపించి తర్వాత బాధపడేవాడై ఉండాలి. అలసట లేకుండా కష్టపడుతూనే ఉండాలి. లోనులు తీసుకుని జీవితాంతం ఆ లోను కోసం అప్పులు చేస్తూనే ఉండాలి. ఇన్ని పోరాటాల మధ్య తల్లి, చెల్లి, భార్య, బిడ్డల తిట్లను భరిస్తూ పరిగెత్తేవాడై ఉండాలి. ఇంత చేసినా బయట తిరిగాడనుకోండి పనికిరాని వాడు అంటాం. ఇంట్లోనే ఉంటే సోమరిపోతూ అంటాం. పిల్లల్ని కఠినంగా చూస్తే కోపిష్టి అంటాం. సరదాగా కాసేపు బయటికి వెళ్తే బాధ్యత లేనివాడు అంటాం. భార్యకు స్వేచ్ఛనిస్తే భార్య దాసుడు అంటాం. భార్యకు స్వేచ్ఛనివ్వకపోతే నమ్మకం లేనివాడు అంటాం. అమ్మ మాట వింటే మంచి కొడుకు అంటాం. భార్య మాట వింటే భార్యకు దాసుడు అంటాం. ఇన్ని చేసిన మగాడు మంచి మనసు లేనివాడు అంటాం. నలగని చొక్కా చెరగని చిరునవ్వుతో ఎప్పుడూ నవ్వుతూనే ఉండి ఆ ముసుగుతోనే ఉండేవాడే అసలైన మగాడు. మీలో ఎంతమంది ఈ మగాడికి ఓటు వేస్తారు? నిజమేనా? మీలో ఎంతమంది అతని కష్టాలని, నష్టాలని, సుఖాలని వదులుకొని వేరే వారి కోసం జీవితాంతం తన జీవితాన్ని అర్పితం చేసే మగాడు మగాడేనా? నిజంగా ఆలోచించండి. అవునా కాదో చెప్పండి ఫ్రెండ్స్.